నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ ఈ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరిన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అదే కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఈపీఎఫ్ సంబంధించిన అట్లాంటి క్వరీ ఉన్నా అట్లాగే ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. పెయిడ్ సర్వీసులు ఉన్నాయి. ఓకే, సో ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది, సో నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీకు చెప్పబోతున్నాను అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో జనరల్గా ఏంటంటే సో చాలామంది ఈ యొక్క ఈపీఎఫ్ ఖాతాదారులు వాళ్ళకి సంబంధించిన పెన్షనర్ పేమెంట్ ఆర్డర్ కానివ్వండి, అలాగే స్కీమ్ సర్టిఫికేట్ కానివ్వండి, యూఏఎన్ కార్డు కానివ్వండి, ముఖ్యంగా స్కీమ్ సర్టిఫికేట్ అండి. ఓకే, సో కొంతమంది ఏంటంటే టెన్ ఇయర్స్ అబోవ్ సర్వీస్ చేసి, అది పది సంవత్సరాలు కానివ్వండి, పదకొండు కానివ్వండి, పన్నెండు కానివ్వండి, సో సర్వీస్ చేసి ఉద్యోగం వదిలేయాలని చెప్పేసి అనుకుంటారు, ఏదో బిజినెస్ చేసుకోవాలని చెప్పేసి సో యోచిస్తూ ఉంటారు అనమాట. ఓకే, అయితే ఇలాంటి సందర్భంలో మనం పెన్షన్ అమౌంట్ తీసుకోవచ్చు అంటే తీసుకోలేం, మీ అందరికీ తెలిసిందే. ఓకేనా, పది సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఉంటే మనము పెన్షన్ అమౌంట్ అనేది, పెన్షన్ సంబంధించిన కాంట్రిబ్యూషన్ అమౌంట్ అనేది మనము విత్డ్రా చేయలేము టెన్ సి ద్వారా. సో ఇప్పుడు మనము టెన్ సి స్కీమ్ సర్టిఫికేట్ మాత్రమే తీసుకోవాలి. Okay, so ten C scheme certificate apply చేసాము. So ten C scheme certificate మన దగ్గరికి అయితే వచ్చేసింది. అయితే మన దగ్గర ఉన్న ఆ స్కీమ్ సర్టిఫికేట్ అనేది మనం దాచుకోవాలంటే కాస్త ఇబ్బందికరమైన విషయమే. ఓకే, సో ఎందుకంటే మనము అంటే మన ఏజ్ యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత మనము జనరల్గా పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది ఆ స్కీమ్ సర్టిఫికేట్ ద్వారా. అయితే అప్పటి వరకు మన దగ్గర ఆ స్కీమ్ సర్టిఫికేట్ ఉంటుందా అంటే చెప్పలేం, పోవచ్చు, ఎందుకంటే అది ఫిజికల్ డాక్యుమెంట్ కాబట్టి. ఓకే, అయితే అట్లాంటి డాక్యుమెంట్స్ ఇక్కడ ఏ డాక్యుమెంట్ అయినా కానివ్వండి, ఓకేనా, స్కీమ్ సర్టిఫికేట్ కానివ్వండి, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కానివ్వండి, యూఎన్ కార్డు కానివ్వండి, ఇంకా ఇతర ఇతర డాక్యుమెంట్స్ కానివ్వండి, సో మనం సేవ్ చేసుకునే ఒక సేఫ్ ప్లేస్ డిజీ లాకర్ చాలామందికి తెలిసే ఉంటుంది, ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను. అయితే దీని గురించే ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నా అంటే ఈ స్కీమ్ సర్టిఫికేట్ చాలామంది తీసుకుంటారండి. సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ సంస్థ స్కీమ్ సర్టిఫికేట్ అనేది ఈ డిజీ లాకర్లో భద్రపరుచుకుంటే రేపొద్దున మీకు యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత, లేదా ఆ తర్వాత మీరు పెన్షన్ తీసుకోవాలి, యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈ మధ్యలో మీరు తీసుకోవాలన్నా పెన్షన్ ఈ స్కీమ్ సర్టిఫికేట్ ద్వారా పెన్షన్ తీసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది పది, పదకొండు, పదిహేను, పదహారు సంవత్సరాలు ఇట్లా వర్క్ చేసి సో ఉద్యోగం వదిలేయాలని చెప్పేసి అనుకుంటారు అనమాట. ఓకే, సో మీకు యాభై సంవత్సరాలు వచ్చే వరకు వెయిట్ చేయాలి కాబట్టి ఆ స్కీమ్ సర్టిఫికేట్ అనేది భద్రంగా ఉండాలంటే డిజీ లాకర్లో సేవ్ చేసుకోండి. అది ఎట్లా అనేది మీకు చూపిస్తాను. ఓకే, అయితే ఇక్కడ మనం రిజిస్టర్ అవ్వాలండి. ఓకేనా, ఈ డిజీ లాకర్ వెబ్సైట్ సంబంధించిన లింక్ ఏదైతే కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అక్కడ మీరు రిజిస్టర్ అవ్వాలి. సో రిజిస్టర్ అయిన తర్వాత సైన్ ఇన్ అవ్వాలి. సైన్ ఇన్ అయిన తర్వాత మీకు మీ సంబంధించిన డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా చూపిస్తుంది అనమాట. ఓకేనా, సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అయితే ప్రీవియస్లో నేను దీన్ని ఎప్పటి నుంచో వాడుతున్నాను. సో నా సంబంధించిన ఆధార్ కార్డు కానివ్వండి, అలాగే పాన్ కార్డు కానివ్వండి, అలాగే నా సంబంధించిన వెహికల్ రిజిస్ట్రేషన్ కానివ్వండి, అలాగే నా సంబంధించిన యూఎన్ కార్డు సంబంధించిన విషయాలు కానివ్వండి, రేషన్ కార్డే కానివ్వండి, ఇక్కడ అన్నీ కూడా అన్నీ కూడా ఇక్కడ నేను సేవ్ అయితే చేసుకోను అనమాట. ఇన్ కేస్ నా దగ్గర ఎప్పుడైనా ఆ డాక్యుమెంట్స్ పోతే సో ఇక్కడ డిజీ లాకర్ ద్వారా నేను ఈ యొక్క డాక్యుమెంట్స్ సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ నెంబర్ కానివ్వండి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేవి నేను మళ్ళీ తిరిగి పొందడానికి. ఓకే, అయితే ఈరోజు మీకు స్కీమ్ సర్టిఫికేట్ సంబంధించింది చూపెడుతున్నాను కాబట్టి సో ఇట్లా మీరు లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు document you might you need అని చెప్పేసి కనిపిస్తుంది సార్. ఓకేనా, మైట్ నీడ్ అని చెప్పేసి. సో ఇక్కడ మనకి వ్యూవర్ అని చెప్పేసి కనిపిస్తుంది. సో దీన్ని అయితే క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే చాలా రకాల డాక్యుమెంట్స్ అనేవి అంటే మనకి గవర్నమెంట్ వైజ్గా ఇక్కడ మ్యాప్స్ కనిపిస్తాయి. సో మీ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన డాక్యుమెంట్స్ కానివ్వండి, ఏవైనా మనకి ఆప్షన్స్ ఉంటే కనుక అవన్నీ కనిపిస్తాయి అనమాట. అంటే మన స్టేట్ సంబంధించిన రేషన్ కార్డు సంబంధించిన విషయాలు కానివ్వండి, ఇట్లా ఇలాంటివన్నీ కూడాను ఆ స్టేట్ పథకాలకు సంబంధించినవన్నీ. అయితే స్క్రోల్ ఆన్ చేస్తాను, నాకైతే ఇక్కడ ఈపీఎఫ్ఓ కనిపిస్తుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కనిపించకపోతే కనుక ఇక్కడ సెర్చ్ బార్లో ఈపీఎఫ్ఓ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు కంపల్సరీ ఈ ఐకాన్ అయితే కనిపిస్తుంది అనమాట, ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఢిల్లీ అని చెప్పేసి. ఓకేనా, సో దీన్ని అయితే క్లిక్ చేసి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి త్రీ ఆప్షన్స్ కనిపిస్తాయి అనమాట, పెన్షన్ సర్టిఫికేట్, అలాగే scheme certificate and U A N card. Pension P P O order అని చెప్పేసి చెప్పాను కదా, అది ఇక్కడ మీరు యాడ్ చేసుకోవాలి. స్కీమ్ సర్టిఫికేట్ అనమాట. సో దీన్ని క్లిక్ చేశారనుకోండి, ఈ విధంగా మీకు చూపిస్తుంది. ఆల్రెడీ మీ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటుంది అండ్ ఎస్సీ నెంబర్ ఎంటర్ చేయమంటుంది అనమాట. అంటే ఈ యొక్క స్కీమ్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో నెంబరు, ఈ నెంబర్ మీరు ఎంటర్ చేసి గెట్ డాక్యుమెంట్ అని చెప్పి క్లిక్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా ఫెచ్చింగ్ తీసుకొని సో ఆ డాక్యుమెంట్ అనేది మీకు అప్లోడ్ అయిపోతుంది అక్కడ. ఓకేనా, అది కూడా మీకు ఎట్లా కనిపిస్తుందంటే సో మీకు చూపిస్తాను, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఆ తర్వాత మీకు ఓకే, సో ఇట్లా ఈపీఎఫ్ఓ ఐకాన్ చూపిస్తుంది. నాకైతే యూఎన్ కార్డ్ అని చెప్పేసి కనిపిస్తుంది, మీకైతే స్కీమ్ సర్టిఫికేట్ అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. సో ఈ దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేశారనుకోండి, ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు డాక్యుమెంట్ని. బట్ క్లిక్ చేసి ఓపెన్ చేశారనుకోండి, లోడింగ్ తీసుకునే విధంగా ఇట్లా మీకు షో చేస్తుంది అనమాట. ఆ సంబంధించిన స్కీమ్ సర్టిఫికేట్ ఏదేదో సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా కనిపిస్తాయి. అంటే నేను ఓన్లీ ఇక్కడ అంటే యూఎన్ కార్డు మాత్రమే నేను యాడ్ చేశాను కాబట్టి యూఎన్ కార్డు మాత్రమే కనిపిస్తుంది, మీకు స్కీమ్ సర్టిఫికేట్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, సో ఈ విధంగా మీరు దాచుకోవాలి డిజి లాకర్లో. ఇన్ కేసు మీ దగ్గర డాక్యుమెంట్ లేకపోతే, ఫిజికల్ ఫామ్లో ఉన్న డాక్యుమెంట్ పోయినా పర్లేదు, ఇబ్బంది లేదు, ఎందుకంటే మనకి నంబర్ ముఖ్యం. ఓకేనా, ఈ స్కీమ్ సర్టిఫికేట్ సంబంధించిన నెంబర్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట, టెన్ డి మనం ఫిల్ చేసేటప్పుడు. ఓకే, సో ఈ విషయాలు మీకు క్లియర్గా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇట్లా మీరు మీ సంబంధించిన ఏ డాక్యుమెంట్ అయినా దాచుకోవచ్చండి. ముఖ్యంగా మనకేంటంటే మన ఈపీఎఫ్ ఖాతాదారులు వాళ్ళ సంబంధించిన పీపీఓ ఆర్డర్ కానివ్వండి, లేకపోతే ఈ యొక్క స్కీమ్ సర్టిఫికేట్ కానివ్వండి, లేకపోతే యూఎన్ కార్డు కానివ్వండి, ఇట్లా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ప్రతి ఒక్కరు తెలియాలి అన్న ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాను. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే రెండు విషయాలు మీరు మనీ తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాడ్ చేయండి. Thank you, thank for watching and Jai Hind.